చూడండి, ఇది 4 పోర్షన్ల బిల్డింగ్ మీద ఎక్కే మెట్లు. ఇది డోర్ మనం చేసిందే. దీని క్రింద పోర్టికో ఉందండి, కానీ ఈ పోర్టికో మీదకి దిగడానికి మెట్లు లేవే, ఎలా చూద్దాం. మన దగ్గర ఏమన్నా ఉన్న మెటీరియల్తో దీనికి మెట్లు చేయగలమేమో చూద్దాం. ఇదిగో మన దగ్గర ఈ తీసివేసిన ఒక కటకటాల పార్టేషన్ గ్రిల్ మిగిలి ఉంది. దీన్ని మనం ఏమన్నా చేయగలమేమో చూద్దాం. ఇదిగో చూడండి, ఇవి ఎప్పుడో కట్ చేసేసి వదిలేసిన మెట్లకి సంబంధించిన స్టెప్స్ ముక్కలు ఇవి ఉన్నాయి మన దగ్గర. ఇదిగో ఆ గ్రిల్ని ఇలా ఒక ముక్క కింద కట్ చేసి ఒక పక్క, ఇంకొక ముక్కని వేరే ప్రక్క పెట్టేలాగా తయారు చేసాం. ఇవి చూడండి, ఇవి ఇందాక మనం చూసిన వేస్ట్గా కట్ చేసి పడేసిన స్టెప్లు. ఈ స్టెప్పులు చూడండి. ఈ ముక్కల్ని రెండు గ్రిల్స్ మధ్యన, కోసిన గ్రిల్స్ మధ్యన స్టెప్లాగా మనం అతికాం. మరి వీటికి పక్కనే స్టైర్ కేసు పట్టుకోవడానికి కావాలి కదండి. ఇవి కూడా మన దగ్గర పక్కన పడేసి ఉన్న పీవీసీ పైపులు అన్నమాట. చూడండి, వీటిని ఎలా తయారు చేసాం. టోటల్గా వీటిని 3 స్టెప్పులతో ఆ పోర్టికో మీదకి ఎక్కే విధంగా ఒక స్టెప్స్ని తయారు చేసి దానికి హ్యాండిల్స్ వేసి ఈ టైపులో మనం తయారు చేసి అక్కడ అమర్చడానికి ప్రయత్నిస్తున్నాం. ఇది ఎలా ఉంటుందన్నది అక్కడ పెట్టిన తర్వాత, కలర్స్ వేసిన తర్వాత చూపిస్తాను.
చూడండి, ఇప్పుడు నిన్న చూపించాం కదా, దాని తర్వాత ఏం చేస్తున్నామన్నా చూడండి. ఇది చూడండి, ఆ మేస్త్రి గారు ఆ గొట్టంలో సిమెంట్ వేస్తున్నారు. చూడండి, ఆ సిమెంట్తో ఫిల్ చేసి దాన్ని స్ట్రెంగ్త్ పెంచుతున్నారు అనమాట. చూడండి, అలాగా ఆ గొట్టాల్లో సిమెంట్ వేసి దాన్ని ఫిల్ చేసి బాగా ఉండేలాగా, స్ట్రెంగ్త్ బాగుండేలా చేస్తున్నాడు. ఇది అయ్యాక మీకు మళ్ళీ హ్యాండ్ రైలింగ్ కూడా ఏం చేశారన్నదే నేను చూపిస్తాను, చూడండి. ఇప్పుడు చూడండి, ఈ సైడ్ రైలింగ్ నుంచి కూడా ఒక గొట్టం, ఒక ఎల్బెండ్, అంటే ఇవి డ్రైన్స్కి ఉపయోగించే పైప్స్ అండి ఇవి. ఆ పైప్స్ని ఇలాగా ఉపయోగించి తయారు చేసామండి రైలింగ్లా. ఇది ఇలా రైలింగ్ తయారు చేసి ఆ రైలింగ్ గొట్టం కూడా గట్టిగా ఉండాలి కదండి మరి. అదిగో చూడండి బ్రహ్మంగారు, అది తాపి మేస్త్రి గారు, అంగో చూడండి తాపి మేస్త్రి గారు ముఖం చూడండి ఎలా ఉందో. ఏదో ఒక ప్రయోగం చేసేసి విజయం సాధించేస్తున్నాం అనే ఆనందంతో అతను ఉబ్బు తబ్బిబ్బై అందులో సిమెంట్ వేస్తున్నాడు చూడండి. ఇది సిమెంటు ఇటువైపు ఇస్తాడండి, తర్వాత అటువైపు కూడా వేసేసాక ఇది ఎలా ఉంది, ఎంత యూజ్గా ఉందన్నది మీకు నేను చూపిస్తాను, ఉండండి ఒక్కసారి. చూడండి, ఆ మేస్త్రి గారు రెండు స్టైర్లు తగిలించి దాని నిండా కాంక్రీట్ కూరే, అదే కాంక్రీట్ కాదండి అది సిమెంట్ కూరాడు. అంటే స్ట్రెంగ్త్ బాగా హెవీగా ఉండి గబుక్కుని అవి ఏమి పాడవకుండా ఉంటాయి, బ్రేక్ అవ్వవు. మనం ఒకవేళ ఏమైనా గట్టిగా ఏలబడినప్పుడు గట్ట బ్రేక్ అవ్వండి. చూడండి ఎలా చేస్తున్నాడు ఆయన. ఇదిగోండి, చూశారు కదా, మీకు ఇంతకు ముందు ఇది తయారు చేస్తాం ఎలా, వేటి ద్వారా తయారు చేసామన్నదే మీకు చెప్పి చూపించాం. అయితే చివరిగా ఇది పూర్తిగా తయారైన తర్వాత ఎలా ఉంది, ఎలా ఉపయోగపడుతుంది అన్నది చూడండి. ఇది పై స్టైరు స్లాబ్ అండి. ఆ స్లాబ్ కింద పోర్టుకో ఉంది. ఆ పోర్టుకోకి దిగడానికి మెట్లు లేవు. ఆ మెట్లు కోసమే ఈ ఐడియాతో ఈ ఐటెం తయారు చేసామండి.
మరొకసారి దీని గురించి చెప్తాను. ఇది చూడండి, ఇది మా దగ్గర మిగిలిపోయిన గ్రిల్లి ఫ్రేములు ఉంటే వాటిని రెండు భాగాలు చేసి ఒక ఫ్రేమ్ ఇటువైపు, ఒక ఫ్రేమ్ ఇటువైపు ఉంచి ఈ మధ్యన ఉన్న మెట్లు కూడా అంతకుముందు 7-8 సంవత్సరాల క్రితం ఒక పార్టీషన్ని డబల్ సగం చేసి మిగిలిన ముక్కలను పక్కన పెట్టి దాచామండి. ఈ స్టెప్ల కింద ఉపయోగించాం. ఇకపోతే ఈ పక్కన రైలింగ్ ఉంది కదా, ఇవి కూడా మా దగ్గర మిగిలిపోయిన PVC 1.5 inch పైపులండి. ఇదేమో అంగుళం పైపు మిగిలినాయండి మా దగ్గర, అంగుళం పైపులు PVC ఇవి కూడా. వీటిని అన్నిటినీ ఉపయోగించి ఒక ఐటెంగా తయారు చేయాలని మేము ఇలా డిజైన్ చేసామండి. ఇదే Creatives by PVRR.